ఆగు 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 ఆగు, ఆయన దొరికినాక ఓ పెద్ద మనిషి.
తలనీలాల టెండరు 11వ తారీఖు 4వ నెల 2025తో ముగుస్తున్నది. ప్రస్తుత టెండర్ 2 సంవత్సరాల కాల పరిమితి. ఇక ఈ టెండర్ ప్రక్రియ కోసం అని చెప్పి ఇప్పటికీ 3 సార్లు మేము టెండర్ పిలవడం జరిగింది. 11వ తారీఖు జనవరి 2025, 24వ తారీఖు ఫిబ్రవరి 2020, 4వ తారీఖు ఫిబ్రవరి 2025, ఈరోజు 3వ తారీఖు మార్చి 2025 నాడు కూడా ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా, సీల్ టెండర్ ద్వారా, పబ్లిక్ ఆక్షన్ ద్వారా మేము టెండర్ నోటిఫికేషన్ ఇచ్చాము. ఇటు టెండర్ నోటిఫికేషను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రంలో 3 రాష్ట్రాల్లో పత్రికల్లో కూడా నోటిఫికేషన్ పబ్లిష్ చేశాము. ఈ టెండర్ కూడా 3 సార్లు కూడా పిలిచడం జరిగింది. అయినప్పుడు కూడా ఎవరు కూడా ఈ టెండర్లో పార్టిసిపేట్ చేయలేదు. కాబట్టి నాలుగోసారి కూడా మేము ఈ టెండర్ని మళ్ళీ ఆన్లైన్లో, మళ్ళీ పత్రికా ప్రకటనలో ఈరోజు జారీ చేస్తున్నాము. ఈ యొక్క టెండర్ ప్రక్రియ 2వ తారీఖు ఫిబ్రవరి 2025 రోజు ఉంటుంది.
ప్రజా పరిస్థితి ఏంటి సార్? ఎంటికల పరిస్థితి ఏంటి?
ఎన్నికల పరిస్థితి ప్రస్తుతానికి జనవరి నుంచి ఇప్పటి వరకు మా దగ్గరే తలనీలాలు ఉన్నాయి. మొన్న డిసెంబర్ వరకు కూడా కాంట్రాక్టర్ గారికి తలనీలాలు అప్పచెప్పడం జరిగింది. ఆ తలనీలాలన్నీ కూడా భద్రంగా బ్యాగ్స్లో వేసి రూమ్లో పెట్టి ఫ్యాన్ అరేంజ్మెంట్ చేసి దానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా పెట్టడం జరిగింది, ఏదైనా తడున్నా కూడా ఆరిపోవడానికి కోసం అని చెప్పి.
అంటే సార్, రాకపోవడం, టెండర్దారులు రాకపోవడానికి కారణం ఏమైనా ఉందా సార్?
అది రీజన్ అనేది ఇంకా మాకు కూడా సరిగా తెలియట్లేదు. ఇంకా మరి ఆన్లైన్లో కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి మేము కూడా ఈ ఎవరైతే ఇంతకుముందు పాతగా పార్టిసిపేట్ చేశారో ఆ టెండర్దారులకు కూడా ఎప్పటికప్పుడు ఫోన్ ద్వారా తెలియపరచడం జరుగుతుంది, వాట్సాప్ ద్వారా కూడా తెలియపరచడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఎవరు కూడా ఈ టెండర్ వేయడానికి ముందుకు రావట్లేదు.